నమస్తే అండి, నేను మీ సంజన. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొన్ని మంచి మాటలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మనిషి జీవితానికి ఎన్ని ఉన్నా ఎంత ఉన్నా సంతోషం లేదంట. మధ్య వయసు వచ్చిన భార్యాభర్తలిద్దరూ ఇలా మాట్లాడుకుంటున్నారు. మనం పెళ్ళైన కొత్తలో చాలా సంతోషంగా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నాం అని అనుకుంటూ భార్య అంటుందంట భర్తతో, ఊర్లోకి పెద్ద స్వామీజీ గారు వచ్చారు, ఆయన్ని వెళ్ళి కలుద్దామండి అని భార్యాభర్తలిద్దరూ ఆ స్వామీజీ దగ్గరికి వెళ్తారు. స్వామీజీతో అంటారు, ఇంతకుముందు మేము చాలా సంతోషంగా ఉండేవాళ్ళము, ఇప్పుడు ఆ సంతోషం మాలో లేదు. మేము సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి అని స్వామీజీని అడుగుతారు ఈ భార్యాభర్తలిద్దరూ. ఇది విన్న స్వామీజీ అంటారు, సరే మీ ఇద్దరు ఈ ఊరంతా తిరిగి ఏ జంట అయితే సంతోషంగా ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి చిన్న బట్ట ముక్క తీసుకొని వచ్చి మీ ఇంట్లో పెట్టుకుంటే మీరు మళ్ళీ సంతోషంగా ఉండగలుగుతారని చెప్తాడు ఈ స్వామీజీ గారు. సరే అని చెప్పి భార్యాభర్తలిద్దరూ స్వామీజీకి నమస్కారం చేసి ఊరికి బయలుదేరతారు. కొంచెం దూరం ప్రయాణించగానే అక్కడ కొంతమంది ఊరు పెద్దలు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ భార్యాభర్తలిద్దరూ ఆ పెద్దల దగ్గరికి వెళ్ళి, మన ఊర్లో ఎప్పుడూ సంతోషంగా ఉండే భార్యాభర్తలు ఎవరైనా ఉన్నారా అని అడిగితే, ఎప్పుడూ సంతోషంగానా? ఎప్పుడూ సంతోషంగా ఉండే భార్యాభర్తలు ఎవ్వరూ ఉండరు. మరి మన ఊరి రాజుగారికి ఏమి లోటు లేదు కదా, ఆ భార్యాభర్తలు సంతోషంగా ఉండుంటారు, వాళ్ళని వెళ్ళి కలవండి అంటారు. ఈ భార్యాభర్తలు ఇద్దరూ రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజుగారు మీరు మీ భార్య పిల్లలతో సంతోషంగా ఉన్నారా అని అడుగుతారు. రాజుగారు అంటారు, నాకేమి లోటు లేదు, నాకు అన్నీ ఉన్నాయి, నేను చాలా సంతోషంగానే ఉన్నాను. కానీ ఒక భయం నాలో ఉంది, ఎప్పుడూ శత్రువులు దాడి చేస్తారనే చింత నాలో ఉంది అంటాడు. అప్పుడు ఈ భార్యాభర్తలు ఇద్దరికి అర్థమవుతుంది రాజుగారు సంతోషంగా లేరు అని. రాజుగారి దగ్గర సెలవు తీసుకొని మళ్ళీ కొంచెం దూరం అలా ప్రయాణిస్తూ ఉంటే కొంతమంది వ్యాపారస్తులు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ ఊర్లో సంతోషంగా ఉండేవాళ్ళు ఉన్నారా అని అడుగుతారు. వాళ్ళు అంటారు, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది, అయినా సరే ఇక్కడ కొంత దూరంలో గొప్ప వ్యాపారి ఉన్నాడు, అతన్ని వెళ్ళి కలవండి, మీ సమస్య తీరుతుందేమో అని చెప్తారు. సరే అని చెప్పి భార్యాభర్తలిద్దరూ వ్యాపారిని కలుస్తారు. వ్యాపారితో అంటారు, మీరు సంతోషంగా ఉన్నారా అని అడుగుతారు. దానికి ఆ వ్యాపారి, హా నాకేం తక్కువ, పిల్లలు, స్నేహితులు, బంధువులు, నా భార్యతో నేను చాలా సంతోషంగా ఉన్నాను, నాకేదీ లోటు లేదు అని చెప్పి కొద్దిసేపు ఆగి, కానీ నాకు చిన్న సమస్య ఉంది, నా పిల్లలు నా మాట వినరు, నా భార్య ఎప్పుడూ ఆరోగ్యం బాగోదు అని చెప్తారు. వీళ్ళు ఆ మాటలు వినగానే అంటే ఈ వ్యాపారి కూడా సంతోషంగా లేడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కొంత దూరం అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక పొలంలో భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని సంతోషంగా నవ్వుకుంటూ భోజనం చేస్తూ సరదాగా ఉండడం చూస్తారు. ఈ భార్యాభర్తలిద్దరూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీరు చాలా సంతోషంగా ఉన్నారు కదా అని అడుగుతారు.
అవును అని అంటారు ఈ భార్యాభర్తలిద్దరు. అయితే మాకు ఒక చిన్న సహాయం చేస్తారా అని అడుగుతారు ఈ భార్యాభర్తలు. ఈ భోజనం చేస్తున్న భార్యాభర్తలు ఇద్దరు అంటారు, ఏంటో చెప్పండి అనగానే వీళ్ళు సమస్య చెప్పి స్వామీజీ చెప్పింది వాళ్ళకు చెప్తారు. మీరు సంతోషంగా ఉన్నారు కదా, మీరు వేసుకున్న షర్టులో నుంచి చిన్న ముక్క కట్ చేసి ఇస్తారా అని అడగగానే వెంటనే భోజనం చేస్తున్న రైతు అంటాడు, నాకున్నదే ఒక షర్టు, అందులో నీకు కట్ చేసి ఇస్తే రేపొద్దున నేనేం వేసుకోను అని బాధపడతాడు. వెంటనే ఈ భార్యాభర్తలకు అర్థమవుతుంది, అంటే వీళ్ళు కూడా సంతృప్తికరంగా సంతోషంగా లేరు అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ కథలో నీతి ఏంటంటే సంతోషం అనేది ఎక్కడో దొరకదు, మనలోనే దాగుంటుంది. సంతృప్తికరమైన జీవితం ఎవ్వరికీ ఉండదు. ఉన్న దాంట్లోనే సంతృప్తి కలిగి జీవించాలి. లేని దాని గురించి పరుగులు పెడితే ఉన్న సంతోషాన్ని కూడా కోల్పోతారు. అందుకే ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ కొంచెం.